Hi friends, welcome back to our channel. నేను మీ అనూషాని. ఈరోజు అయితే 10 రూపీస్ ప్యాకెట్స్ ఒక ఆర్డర్ అయితే వచ్చిందండి. అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలాచి 4 అట్టలు చేయమని చెప్పారు. నేనైతే 10 రూపీస్ ప్యాకెట్స్లో ఇలాచీ అయితే 7 అయితే వేసుకుంటాను. 8 వేసారంటే మీకు అసలు లాభం అనేది ఏమీ ఉండదు, పైపెచ్చి నష్టం కూడా రావచ్చు. లెక్క పెట్టి చూసుకోండి, చాలామంది అడుగుతున్నారని చెప్తున్నాను. ఇలాచీ కనుక ఈ 8 వేస్తే మీకైతే ఏమీ ఉండదనమాట, అందుకని చెప్తున్నాను. 5 రూపీస్ దాంట్లో అయితే 4 వేసుకోండి, 10 రూపీస్ దాంట్లో అయితే 7 వేసుకోండి. ఇలాచీ చాలా ఎక్కువ రేటు ఉంటుంది కాబట్టి ఒక్కటి ఎక్స్ట్రా వేసినా మనకి నష్టాలే ఎక్కువగా వస్తాయి అన్నమాట. తర్వాత లవంగాయలు అండి. లవంగాయలు ఒక 2 అట్టలు చేయమని చెప్పారు. 10 రూపీస్ అనమాట. ఇవి అయితే నేను 40, 43 అలా లెక్కపెట్టి వేసుకుంటాను. కొన్ని ఐటమ్స్ లెక్కపెట్టి చేసేవే ఉంటాయి, కొన్నేమో మెజర్మెంట్ చూసుకొని వేసుకోవాలి. తర్వాత మిరియాలు 10 రూపీస్ ప్యాకెటే అనమాట. ఇవి కూడా ఒక 2 ఇచ్చారు. గసగసాలు 10 రూపీస్ ఒక 2, మొత్తం కూడా 10 అట్టలు అయితే ఇచ్చారండి. నాకు రేట్ అయితే తెనాలి వాళ్ళు అయితే 70, 73 అలా ఇస్తారండి 10 రూపీస్ వాటికి. ఇక్కడ లోకల్ షాపులు వాళ్ళైతే ఒక్కొక్కరు 75 ఇస్తారు, ఒకళ్ళు ఇప్పుడు ఇచ్చిన ఆర్డర్ వాళ్ళైతే 80 ఇస్తారండి. అందుకనే చెప్తున్నాను, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ అనేది ఉండిద్ది. ఖచ్చితంగా ఈ రేటే తీసుకోవాలని అయితే చెప్పటం కష్టం అనమాట. ఇంకా స్నాక్ ఐటమ్స్ కూడా కొన్ని అయిపోయాయి, అవి కూడా అన్నీ కూడా చేసుకుంటున్నాను. నేను నెక్స్ట్ డే అన్ని షాపులకి వెళ్తాను కాబట్టి అన్ని ఐటమ్స్ మన దగ్గర ఉండేటట్టుగా అన్నీ కూడా చేసుకోవాలి. ఆ ఐటెంకి వచ్చి 2 అట్టలు 3 అట్టలు ఖచ్చితంగా అయితే మన దగ్గర ఉండాలి. ఎవరు ఏది అడిగినా సరే మనం రెడీగా ఇచ్చేటట్టుగా మన దగ్గర అన్నీ కూడా చేసి అయితే ఉంచుకోవాలన్నమాట. ఆర్డర్ కంప్లీట్ చేసుకుంటున్నాను. అలానే నా దగ్గర ఏమేమి అట్టలు లేవు అవి కూడా చూసి అయితే చేసుకుంటున్నాను. అన్నీ కూడా ఇంకా ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. సీలింగ్ ఇప్పుడే అన్నీ కూడా అయిపోయాయి. ఇంక ఇవన్నీ కూడా పిన్స్ కొట్టి రెడీ చేసుకోవాలి. అలానే మనం ఏదో ఒక పని అనేది చేసుకోవాలండి. మనకి మనం బిజీగా మన లైఫ్ని మనం గడపాలన్నమాట. మనం ఏం చేయలేకపోతున్నాము, మనం ఇంతేనా అని నిరుత్సాహపడకండి. ప్రతి ఒక్కళ్ళలో కూడా ఒక్కొక్క టాలెంట్ అనేది ఖచ్చితంగా ఉండిద్ది. అలానే మీ టాలెంట్ దేని మీద ఉంది అనేది మీరు మీ లైఫ్ మీద ఎక్కువ ఫోకస్ అనేది చేయండి. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఒక టాలెంట్ అనేది ఉండిద్దండి. అది ఏంటి అనేది గుర్తించడమే కష్టం అన్నమాట. ఒక్కొక్కరికి తెలిసిపోతుంది, ఒక్కొక్కరికి తెలియదు. అందుకోసం చెప్తున్నాను. నేను కూడా చాలా రోజులు చాలా టైమ్స్ బాధపడుతూ ఉండేదాన్ని, ఇంకేం చేయాలి, నాకేం వర్క్ వచ్చు, ఏం చేయగలుగుతాను అని చాలా బాధపడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు ఈ రోజునైతే నేను ఈ వర్క్లోకి అయితే దిగాను. ఇవి ఆల్రెడీ నాకు అలవాటు ఉన్న పని అన్నమాట.
మా నాన్న వాళ్ళ షాపులో చేసి వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే అన్ని షాపులకు వెళ్ళి అడిగి నా వర్క్ మీద నేను ఎక్కువ ఫోకస్ పెట్టి ఆర్డర్స్ కూడా తెచ్చుకొని చేయగలుగుతున్నాను. అలానే మీకు కూడా అదే చెప్తున్నాను, ఈ వర్కే చేయండి అని నేనైతే చెప్పనండి. ఇంట్లో కష్టపడి ఎవరైనా సరే ఎటువంటి చిన్నతనంగా ఫీల్ అవ్వకుండా చిన్న బిజినెస్ అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. అవి ఎన్నో రకాలు ఉంటాయి అన్నమాట. ఆ బిజినెస్లు ఏమేమి ఉంటాయి, ఏంటి, మనకి దేని మీద ఇంట్రెస్ట్ ఉంది అనేది చూసుకొని మీరు కూడా దిగండి. అలానే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాలెంట్ ఉండిద్ది అని అంటున్నా కదా, ఒక్కొక్కళ్ళు మిషన్ బాగా కుడతారు, ఒక్కొక్కళ్ళు వంట బాగా చేస్తారు, స్నాక్ ఐటమ్స్ బాగా చేస్తారు, అలానే పచ్చళ్ళు పడతారు. అలానే మనకు అసలు ఏం వర్క్ రాదు అనుకున్నా కూడా నా దగ్గర అయితే కొన్ని బిజినెస్ ఐడియాస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోస్ నుంచి ఒక్కొక్కటిగా మీకైతే చెప్తాను. మీకు నచ్చింది ఏదైనా గనక ఉంటే గనక మీరు కూడా చేసుకోవచ్చు అనమాట. ఎందుకు చెప్తున్నానంటే టాలెంట్ ఏంటి అనేది మీకు కూడా తెలిసిపోతుంది. నేను ఇది చేయగలను అని మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చేసుకోండి. టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటే మనం అసలు డబ్బులు అనేది సంపాదించుకోలేము. మన సంపద మనం సృష్టించుకోగలగాలి, మన లైఫ్ని మనం మార్చుకోగలగాలి. టైం వేస్ట్ చేసుకుంటూ ఉన్నామంటే మనకి డబ్బులు అనేది రావన్నమాట. అలానే మన మీద మన నమ్మకం అనేది రావాలి. నలుగురితో అనవసరమైన విషయాలు మాట్లాడుకుంటూ ప్రతి నిమిషం కూడా వేస్ట్ చేసుకోవద్దు. మన పని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి నేను ఎటువంటి విషయాల వైపు వెళ్ళను, నా పనే నాకు ముఖ్యం, నేను ప్రతి పనిని కూడా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటాను ఇక నుంచి అని మీ మీద మీరు ప్రతిజ్ఞ చేసుకోండి. అప్పుడు మనం ఎక్కువగా కూడా టైం వేస్ట్ చేసుకోకుండా ఉంటామన్నమాట. ఎక్కువగా మనం చేసే పెద్ద తప్పు ఏంటంటే ఫోన్ చూస్తూ రీల్స్ చూస్తూ టైం వేస్ట్ చేసుకుంటాం. నేను కూడా అలానే చేస్తూ ఉంటాను ఇదివరకు కాబట్టి చెప్తున్నాను. ఇంకా అన్నీ కూడా సర్దుకున్నాను. ఇంకా ఆర్డరు ఇవ్వవలసినవన్నీ ఒక సంచిలో, మిగతా మామూలు ఐటమ్స్ అన్నీ కూడా ఒక సంచిలో సర్దుకున్నాను. నేను కొన్ని ఐటమ్స్ని పెంచుకున్నానండి. అవి ఏంటనేది చూపిద్దాము వీడియో తీసి అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను అనమాట. కొన్ని ఐటమ్స్ ఏంటంటే చికెన్ పొడి, మటను, గరం మసాలా, సాంబార్ పొడి, రసం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్లు అవి ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా వీటితో పాటు అవి కూడా తీసుకెళ్తే మనకు కూడా కొంచెం బిజినెస్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉండిద్ది అని ఇంకా అవి కూడా పెంచుకున్నాను. మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు మామూలు సరుకులతో పాటు ఆ దండలు కూడా తెచ్చుకున్నాను. ఇంకా అవి కూడా సర్ది తీసుకెళ్తానన్నమాట. ఎవరికైనా కావలసిన వాళ్ళు తీసుకుంటూ ఉంటారు కదా అని ఇంకా అవి కూడా పెంచుకున్నాను. అలానే నెక్స్ట్ వీడియోలో నుంచి కొన్ని బిజినెస్ ఐడియాలు అయితే నా దగ్గర ఉన్నాయండి, ఇంట్లో కూర్చొని చేసుకునేవి. అవైతే మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు వరకు చూస్తున్న వాళ్ళు ఛానల్ని చాలామంది చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ మట్టుకి చేసుకోవట్లేదు, అలానే లైక్ కూడా చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయండి.
ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అనేది చేసి, కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి బిజినెస్ ఐడియాలు మీకు కూడా తెలుస్తూ ఉంటాయి. ఇంతేనండి ఈ రోజుకి వీడియో. ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. లైవ్ కూడా పెడుతున్నాను, అప్పుడప్పుడు లైవ్లోకి వస్తే మీకు కూడా డౌట్లన్నీ కూడా తెలుస్తూ ఉంటాయన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా సర్దుకొని ఇచ్చేసి రావటానికి అయితే వెళ్తున్నాను. ఇవి ఒకే రోజు తీసిన వీడియో అయితే కాదండి, 2-3 రోజుల్ని తీసి ఎడిటింగ్ చేసి ఇలా మీకైతే చూపిస్తూ ఉంటానన్నమాట. Thank you for watching.